హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్య ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వం మహిళలకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయొచ్చన్న ఉద్దేశంతోనే ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు పదిహేనో తారీఖున ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకం కింద ఆగస్టు పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదున అట్టహాసంగా ప్రారంభించిందండి. దేనికని ప్రారంభించింది? మహిళల కోసం ఎటువంటి అవసరం నిమిత్తం చక్కగా వాళ్ళు ఒక రూపాయి ఖర్చు లేకుండా ప్రయాణం చేయటానికి, వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి, ఎటువంటి అవసరాలైనా హాస్పిటల్ విషయం కావచ్చు, లేకపోతే బంధువుల దగ్గరికి ఏదన్నా అవసరం ఉండి కావచ్చు, ఏదైనా టోటల్ ఏ అవసరమైనా సరే మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక ఏడాది పూర్తయిపోయి తర్వాత అట్టహాసంగా మొన్న ఆగస్టు పదిహేనో తారీఖున స్త్రీ శక్తి పథకం కింద ప్రారంభించిందండి కూటమి ప్రభుత్వం. సరే, ఇప్పటికు ఎన్ని రోజులండి? దాదాపు ఒక ఇరవై రోజులు అవుతుంది. అంటే ఈ పథకం ప్రారంభించి సరే ఇరవై అటు ఇటు ఇంకొక రోజు అటు ఇటు ఎగస్ట్రా అయింది అనమాట. అయితే ఈ పథకం ఏ విధంగా ఈ మహిళలు, అంటే అందరు కాదు కానీ కొంతమంది మహిళలు ఏ విధంగా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారంటే, కొంతమంది మహిళలు, మొన్న నేను ఒక వీడియో చూసా, ఒక మహిళ, మరి ఆమె ఏ ఊర్లో ఎక్కిందో నాకైతే తెలియదు కానీ, కొన్ని పూలు, అంటే తలలో పెట్టుకునే పూలు, కొన్ని పూలు తీసుకొని ఆమె బస్సు ఎక్కిన తర్వాత ఆమె సీటు మొత్తం ఖాళీగా ఉంది. చక్కగా ఆ సీట్లో కొన్ని పూలు పోసుకొని, ఒక రెండు మూడు దోశలు ఉంటాయి ఆ పూలు, చక్కగా ఆ పూలు అల్లుకుంటుందండి. పాపం ఇంటికాడ పోసుకొని అల్లుకోవటానికి టైం దొరకట్లేదు, లేకపోతే ఆ పూలు పోసుకొని అల్లుకోవటానికి ఇంటికాడ ప్లేస్ లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఆ పూలు చక్కగా మల్లెపూలు పోసుకొని అల్లుకుంటూ చక్కగా ప్రయాణం చేస్తుందన్నమాట. అంతేకాకుండా ఆంధ్రాలోనే కాకుండా తెలంగాణలో కూడా కొంతమంది మహిళలు ఉల్లిపాయలు ఒలుచుకోవటం, ఎల్లిపాయల పొట్టు తీసుకోవటం, ముచ్చట్లు పెట్టుకోవటానికి కూడా బస్సులు ఎక్కి ప్రయాణం చేసే వాళ్ళు కూడా చాలామంది మనం ఈ మధ్యకాలంలో వీడియోలు చూసాం సోషల్ మీడియాలో. సరే, ఇది ఎలా ఉంటే ఒక మహిళ బస్సు కోసం ఎదురు చూస్తుందట. ఎదురు చూస్తూ ఉంటే ఈలోపు బస్సు వచ్చింది. బస్సు వచ్చింది కానీ ఆమె ఇలా చెయ్యడ్డు పెట్టి ఆపమంటే పాపం మరి ఆపలే, ఏ కారణం చేత ఆపలేదో అదైతే మనకు తెలియదు. ఆపకుండా బస్సు అలా వెళ్ళిపోతుందట. వెళ్ళిపోతూ ఉంటే అరే నేను బస్సు ఆఫ్ చేస్తే ఈ బస్సు ఆగదా అని వెంటనే ఆమె ఏం చేసింది, వాళ్ళ బంధువులకి ఎవరికో ఫోన్ చేసి, నేను బస్సు ఆఫ్ చేస్తే బస్సు ఆపకుండా డ్రైవర్ వెళ్ళిపోతున్నాడు, నువ్వు తొందరగా ఆ బైక్ తీసుకోనా అంటే, ఆ వెంటనే అతను ఏం చేసిందంటే బైక్ తీసుకొని ఆమె దగ్గరకు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి, అంటే వాళ్ళ బంధువును ప్లస్ ఆమె కలిసి ఆ బస్సుని వెంబడించి ఆ బస్సు ఎదురంగా వెళ్ళి బండి పెట్టి బస్సుని ఆఫ్ చేసి మరి బస్సులోకి వెళ్ళి డ్రైవరు గల్లా పట్టుకొని లాగి డ్రైవర్ పైన కూడా దాడి చేసిందండి.
ఆ మహిళ ఎవరో మనకు తెలియదు. డ్రైవర్ పైన అతి దారుణంగా దాడి చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ దాడి చేసిందంటే అసలు కనీసం డ్రైవర్లకు కూడా ఇలువ ఇవ్వట్లే. అంటే అందరం నేను అంటలేదు కానీ కొంతమంది డ్రైవర్కి కూడా ఇలువ ఇవ్వకుండా నేను బస్సు ఆఫ్ చేస్తే నువ్వు ఆగవా, అసలు బస్సు ఉంది ఎందుకు, మహిళల కోసం, మాకు బస్సు ప్రభుత్వం ఇచ్చేటప్పుడు నువ్వు ఎందుకు ఆఫ్ చేయట్లేదని చెప్పేసి, నువ్వు ఎందుకు ఆఫ్ చేయలేదని చెప్పి అతని పైన దాడి చేసి, అసలు దాడి చేసే హక్కు ఎవరికి ఇచ్చారు, ఎవరు ఇచ్చారని నాకు తెలియదు. ప్రభుత్వం ఇచ్చిందా లేకపోతే ఇంకెవరన్నా ఇచ్చారా? బస్సు ఆగలేదు, సరే అతను ఏ కారణం చేత ఆగలేదో సరే నువ్వు మాట్లాడు, మాట్లాడే రైట్స్ నీకున్నాయి. అతను ఒకవేళ తప్పు అనుకో మాట్లాడు, తప్పుని ఏలెత్తి చూపించు, ఎందుకు ఆఫ్ చేయలేదని చెప్పి అడుగు. అంతేగాని అతని పైన ఇష్టం వచ్చినట్టుగా అతి దారుణంగా దాడి చేయటం ఏంటండి? అసలు ఏమనుకుంటున్నారు నాకు తెలియక అడుగుతున్నా. సరే ఇది అలా ఉంటే మరీ దారుణం. వైజాగ్ జిల్లాలో విజయనగరం ఆర్టీసీ బస్సులో ఒక మహిళ సీటు కోసం బస్సు ఆఫ్ చేసిందట. సీటు కోసం చున్నీ వేసింది. చున్నీ వేసిన తర్వాత సరే ఆ బస్సులోకి ఆమె లోనకి వెళ్ళటానికి ఒకవేళ లేట్ అయిందో ఏమో మనకు తెలియదు. సరే ఈ లోపుగా కొంతమంది వ్యక్తులు వచ్చి ఆమె చున్నీ వేసిన సీట్లో కూర్చున్నారనమాట. కూర్చుంటే ఆ మహిళ ఏం చేసిందంటే హుటాహుటిన లోనకి వచ్చి, ఇది నేను ఆఫ్ చేసిన సీట్ అండి, ఇగో చున్నీ వేసానండి మీరు లెగండి అంటే బాగానే ఉండేది. ఎవరైనా కానీ సహజంగా అలాగంటారు. అలా అనకుండా ఈమె ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడుతూ అతని పైన చెయ్యి చేసుకుందండి. చెయ్యి చేసుకుంది, సారీ సారీ చెయ్యి చేసుకోవడం కాదు, చెప్పుతోని దాడి చేసింది. చెప్పుతోని దాడి ఎంత దారుణంగా ఆమె ప్రవర్తించిందంటే మనం అసలు వినలేని బూతులు వాళ్ళ నోటి నుంచి ఏ విధంగా వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. కానీ వినలేని బూతులు మాట్లాడుతూ ఆ వీడియో చూస్తూ చూసినప్పుడు ఆ వీడియో మొత్తం కూడా ఆమె చెప్పు అనేది కనీసం మళ్ళీ కింద పెట్టట్లే. కింద పెట్టకుండా చెప్పుతోని ఎట్లా పడితే ఆమె కొడుతూ దాడి చేస్తూ అతని పైన గుజుబ్జాకారంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ బూతులతోని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి, అసలు పక్కన వాళ్ళు ఎవరన్నా వింటున్నారా, మహిళలు చూస్తున్నారా, లేకపోతే మగవాళ్ళు చూస్తున్నారా, చూస్తే నా గురించి ఇలా అనుకుంటారు, లేకుంటే ఎవరన్నా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే నా పరిస్థితి ఏంటి అన్న ఉద్దేశం కాకుండా ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా పడితే అట్లా అతన్ని దూషిస్తూ మాట్లాడుతూ ఈ విధంగా ప్రవర్తిస్తే అసలు రేపొద్దుటీలు మగవాళ్ళు ఎవరన్నా బస్సులోకి ఎక్కాలన్నా కానీ ఈ రోజున భయం వేసి ఒక అసంటి దుస్థితి దాపరిస్తుంది. మగవాళ్ళే కాదు, మనం చాలాసార్లు ఈ మధ్యకాలంలో చూసాం, ఇంతకు ముందు లేదు ఈ దరిద్రం. చాలాసార్లు ఏ విధంగా ఉందంటే ఒక మగవాళ్ళ పైన చెప్పుతోని దాడి చేస్తు చేశారంటూ అనుకుంటే ఏమి అది అది కూడా కాదు. ఇంతకుముందు ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా జుట్లు పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటూ బూతులతోని వాళ్ళకి నోటికి ఏదొత్తే అది ఎట్లా పడితే అట్లా మాట్లాడుకొని కొట్టుకుంటూ ఇటు అంతేకాకుండా ఇప్పుడు డ్రైవర్ పైన కూడా దాడి చేస్తూ, కండక్టర్ల పైన దాడి చేస్తూ, వాళ్ళు కొట్టుకుంటూ, మగవాళ్ళ పైన చెప్పులతోని దాడి చేస్తూ, అసలు నాకు తెలియక అడుగుతున్నా, మీకు ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కింద అంటే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఆర్టీసీ బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు అన్న ఉద్దేశంతో, అది మహిళలు ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు, వాళ్ళ జేబుల నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు కాకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఈ పథకాన్ని పెడితే దీన్ని ఏ విధంగా తీసుకెళ్తున్నారంటే గొడవలు, రాద్ధాంతం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, బూతులు, చెప్పులతో దాడి, చివరకు వీళ్ళందరిని కూడా గమ్యస్థానానికి చేర్చే డ్రైవర్ పైన కూడా దాడి. ఏం చేస్తున్నారో ఏందనేది వీళ్ళకి ఏమైనా అర్థమవుతుందా లేదా? మేము ఏ విధంగా మాట్లాడినా కానీ సరిపోయిద్దిలే, మీరు మహిళ మహిళలం కాబట్టి ఏ విధంగా మాట్లాడినా కానీ మమ్మల్ని ఎవరు కూడా ఏం అనర్లే, మేము దాడి చేసినా అనరు, తిట్టినా అనరు, కొట్టినా అనరు, మా వరకు ఉచిత ప్రయాణంగా మేము మాకు ఇచ్చారు కాబట్టి ఏమన్నా సరిపోయిద్దిలే అన్న ఉద్దేశంతో వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారేమో నాకు అర్థం కావట్లే. అసలు ప్రభుత్వం ఏం చేయాలంటే, ఎవరైతే దాడి చేస్తున్నారో మహిళలు, ఎవరైతే దాడి అనేది చేస్తారో, ఎవరైతే ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడుతున్నారో సరే, మహిళలు మహిళలు ఒకవేళ కొట్టుకున్నా సరే, లేకపో లేకుంటే మగవాళ్ళ పైన దాడి చేసినా సరే, డ్రైవర్ పైన దాడి చేసినా సరే, కండక్టర్ పైన దాడి చేసినా సరే, వాళ్లకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏ బస్సులో ఎక్కినా కానీ ఇలా ఉచిత బస్సు ప్రయాణం అనేది పూర్తిగా తీసేయాలి. అంతేకాకుండా ఉల్లిపాయలు తీసుకొచ్చి బస్సులో పెట్టు పెట్టుకొని కోసుకోవటం, ఎల్లిపాయల పొట్టుల్చుకోవటం, మల్లెపూలు లేకపోతే ఏదో పూలు తీసుకొచ్చేసేసి వాటిని అల్లుకోవటం, ఇంట్లో చేసే కొన్ని కొన్ని పనులు ఇక్కడికి వచ్చి చేసుకోవటం, అసంటి పనులు చేసే వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళ పేరు అడ్రస్ మొత్తం తీసుకొని అసంటి వాళ్ళని కూడా బస్సులో ఎక్కకుండా వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం అనేది తీసేయాలి. ప్రభుత్వం అనేది గమనించాలి. ఎందుకంటే ఇటువంటి గొడవలు అనేది తగ్గడానికి ఆస్కారం అనేది ఉంటుందన్నమాట. లేకపోతే ఇది చిలికి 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 గాలివానలాగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇసంటి వాటిని కూడా ప్రభుత్వాలు కూడా గమనించి మహిళలు కూడా సంయమనం అనేది పాటించి ఎవరిపైన ఎటువంటి దాడి చేయకుండా, పక్కన వాళ్ళు కూడా తోటివారు కూడా మన వాళ్ళు మనలాంటి వాళ్ళే, వాళ్ళపైన దాడి ఎందుకు చేయాలన్న ఒక ఒక మంచి వాతావరణం సృష్టించుకొని ప్రయాణం చేస్తే పక్కన వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు, మనకు కూడా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట.